Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
కూర్మరూపైనటువంటి మహావిష్ణువు మందర పర్వతాన్ని మోయగా క్షీరసాగర్ మథనం బాగా సాగింది. కూర్మపు డిప్పు కొండను ఒరుసుకోగా పెద్దదోని వస్తుంది. ఈ మథనం వల్ల సముద్రపు అలలు కొట్టుకొని ఘోరమైన శబ్దం వస్తుంది. వాసుకి కక్కుతున్న విషజ్వాలల వేడికి అలల నురుగులు చిటపటలాడుతున్నాయి. మథనంలో ఇరుక్కున్న తిమింగలాలు బాధకు గిలగిలలాడుతున్నాయి. ఆ కొండ ఎత్తు వల్ల స్వర్గలోకానికి రాపిడి అవుతుంది. ఆ కూర్మపు పాదాల వల్ల పాతాళానికి బాధ కలుగుతుంది. దేవతలు దానవులు హుంకారాలు చేస్తున్నారు. సచ్చిదానంద స్వరూపమైన అమృత ఫలం లభించబోతూ ఉన్నది. అంతలో ముందుగా హాలాహలం పుట్టగా శివుడు దాన్ని మింగాడు. తర్వాత ఐరావతము, ఉచ్చైశ్రవము, వారుణి మొదలైనవన్నీ పుట్టాయి. చివరకు లక్ష్మీదేవి పుట్టి శ్రీహరిని వరించింది. హిరణ్యవర్ణే హే హరిణి రసాదుదీర్ణ హరితరుణి
హిరణ్యవర్ణే హే హరిణి రసాదుదీర్ణే హరితరుణి.
హరి రసాదుదీర్ణ హరితరుణి క్షీరమఘోదది ప్రియతనయే చంద్ర సహోదరి ద్రుత వినయే జృంభిత తేజో బరవలయే జృంభిత వలయే జృంభిత తేజో బరవలయే సంవృత సంపాచయ నిలయే హస్తగ్రాంచిత ధనదారే సత్వాస్తే సుగుణధారే సత్వస్తే సుగుణధారే శ్రీహరి సమ్మోహన శూరే తద్భక్తార్పిత శుభసారే అరే తద్భక్తార్పిత శుభసారే. గజతుండోధృత కనక ఘట గజతుండోధృత గజతుండోధృత కనక ఘట కల్పిత దుగ్ధాసేచనకే కల్పిత దుగ్ధా కనక కుశేచయ సుమమాల పరిమళ భరిత గ్రేవేయే గ్రేవేయే. సంపద్వార్ష హితలీలా సంపద్వార్షాయిత శీలా సంచారాధృత నత వర్గే సంవిన్నిలయే స్థిరనిలయే కృతగరివక్ష స్థలదుర్గే ప్రసరతి కరుణ తే యస్మిన్ ప్రసరతి కరుణ తే యస్మిన్ నైవాశుభమతి రేతస్మిన్ వికసతి చాస్మిన్ స్థిరలీలా సచ్చిదానంద స్ఫుటకేలా స్ఫుటకేలా.
క్షీరమహోదధి ప్రియతనయే, క్షీరమహోదధి ప్రియతనయే, చంద్ర సహోదరి ధృత వినయే, ధృత వినయే, జృంభిత తేజో భరవలయే, సంవృత సంపచయ నిలయే, సంవృత సంపచయ నిలయే, హిరణ్యవర్ణ హే హరిణి రసాదుదీర్ణే హరితరుణి. రసము నుంచి అంటే జలము నుంచి, ఆనందం నుంచి పుట్టినదానా. అందుకే అమ్మవారికి లక్ష్మీ అంటున్నాం. అంటే ఆనందం నుంచి, ఆనందం అనే ఒక రసంలో నుంచి పుట్టినదానా, అందుకని లక్ష్మీ అంటూ ఉండగానే ఒక ఆనంద రసం నుంచి పుడుతుంది. ఓ సముద్రుని కూతురా, చంద్రుని సోదరి, తేజోవంతురాలా, సంపదలకు ఇల్లా, చేతి చివరి నుంచి ధనధారను కురిపిస్తున్నదానా. అమ్మవారిని ఎవరు కొలుస్తున్నారో వాళ్లకు ధనధారం కురిపిస్తుందట. సత్వగుణంలో ఉన్నదానా, సుగుణాలకు ఆధారమా, శ్రీహరిని మోహింపజేస్తున్నదానా, హరిభక్తులకు శుభాలను ఇచ్చేదానా, ఏనుగు తుండాలతో ఏనుగు తుండాలతో ఎత్తబడిన బంగారు బిందెలతో పాల అభిషేకం పొందుతున్నదానా, బంగారు పద్మాల కంఠహారం వల్ల సువాసనలను వెదజల్లుతున్నదానా, నీ సంచారం వల్ల నీ భక్తులకు సంపదల వర్షం కురిపిస్తుంది కురుస్తుంది. జ్ఞానమే నీ ఇల్లు. హరివక్షస్థలాన్ని నువ్వు దుర్గంగా చేసుకున్నావు తల్లి. నీ కరుణ ప్రసరించిన వారికి చెడు ఆలోచనలు రావు. వారికి సచ్చినా సచ్చిదానంద క్రీడ, సచ్చిత్ చిత్ సత్ చిత్ ఆనంద క్రీడ సుస్థిరంగా ఉంటుంది. ఇక ధన్వంతరి అవతారం. చిట్ట చివరకు ధన్వంతరి పుట్టాడు. ఆయన చేతిలో అమృత కలశం ఉంది. ధన్వంతరి ఆరోగ్య దేవత, ఆయుర్వేద ప్రదాత. ఆ ధన్వంతరి ప్రభు శ్రీహరి అంశ. ఆయన్ను దేవత దేవతలు ఇలా స్తుతించారు. నీవు పాలసముద్రం యొక్క సారానివి, నీలో దివ్య ఔషధాలు వికసించి ఉన్నాయి. నీవు నానా వ్యాధులతో ఆర్తి పొందిన వారిని రక్షిస్తున్నావు. రెండు చేతులతో అమృత భాండం ధరించావు. మరో రెండు చేతులతో వరాభయ ముద్రలు ధరించావు. వనమూలికలే నీకు కంఠాహారాలు. నీ కళ్ళ నిండా కరుణ ఉంది. ఓజస్సుకు, ప్రాణశక్తికి నీవు నిధివి. తేజస్సుకు, ఆత్మశక్తికి అవధివి. సచ్చిదానందానికి సముద్రానివి.
For more videos like this, subscribe Big T V channel.